Hi friends, welcome to Taalapatra rahasyalu. ఈరోజు మనం శ్రావణ జంధ్యాల పౌర్ణమి గురించి తెలుసుకుందాం. శ్రావణ పూర్ణిమని జంధ్యాల పౌర్ణిమ అని కూడా అంటూ ఉంటారు. యజ్ఞోపవీతం ధరించే వారంతా ఈ రోజున నూతన యజ్ఞోపవీత ధారణ చేసి జప అర్చనాదులను నిర్వహిస్తూ ఉంటారు. యజ్ఞోపవీతం అనే పదమును యజ్ఞము, ఉపవీతం అనే రెండు పదాల కలయిక వల్ల ఏర్పడింది. అంటే యజ్ఞము అంటే యోగము అని, అలాగే ఉపవీతము అంటే దారము అని అర్థం ఉన్నాయి. యజ్ఞోపవీతం అంటే యోగకర్మ చేత పునీతమైన దారం అని అర్థం. యజ్ఞోపవీతం సాక్షాత్తు గాయత్రీదేవికి ప్రతీక. పరమ పవిత్రమైన యజ్ఞోపవీత ధారణ వలన జ్ఞానాభివృద్ధి కలుగుతుందని, యజ్ఞం ఆచరించిన ఫలితం కలుగుతుందని వేదోక్తి. యజ్ఞోపవీతాన్ని జంధ్యమని, బ్రహ్మసూత్రమని పిలుస్తారు. శ్రావణ పౌర్ణమి నాడు ఉపాకర్మ ప్రత్యేకమైనది. ఇది వేదాధ్యాయానికి సంబంధించినది. ప్రాచీన సంస్కృత నిఘంటువైన అమరకోశాన్ని రచించిన అమరసింహుడు సంస్కారపూర్వం గ్రహణం స్వాదుపాకరణం శ్రుతే అన్నాడు. సంస్కారం అంటే ఉపనయనం, వేదాన్ని అధ్యయనం చేయడం ఉపాకరణం. సంస్కారపూర్వకంగా వేదాధ్యయనం చేయడమే ఉపాకర్మ. మహర్షులు మనకి విధించిన పదహారు సంస్కారాలలో ఉపనయనం ఒకటి. సంస్కారాలన్నింటిలో ఇది అత్యంత ప్రాముఖ్యమైనది. ఉపనయనం ద్వారా గురువు తన శిష్యునికి ప్రతిభా పాటవాలను, జ్ఞానాన్ని ఉపదేశిస్తాడు. ఉపనయనం సంస్కారం పొందిన వారిని ద్విజులు అని అంటారు. ద్విజులు అనగా రెండు జన్మలు కలవారు. తల్లి కడుపు నుంచి జన్మించడం మొదటిది కాగా, ఉపనయనం చేసిన అనంతరం జ్ఞానాధ్యయనం గురువు నుంచి నేర్చుకోవడం రెండవ జననంగా చెప్పబడుతుంది. శ్రావణ పూర్ణిమను భారతావని మొత్తం శ్రావణ మాసంలో ఎంతో పవిత్రంగా భావించే రోజు. ఏడాదికి వచ్చే ద్వాదశ పూర్ణిమల్లో శ్రావణ పూర్ణిమకు చాలా విశిష్టత ఉంది. పాల్కురికి సోమన ఈ పూర్ణిమని నూలి పున్నమి అన్నాడు. నూలుతో తయారు చేసిన జంధ్యాలు ధరించడమే దీనికి కారణం. ఉపనయనం అయినవారు ఈరోజు గాయత్రి పూజ చేసి కొత్త యజ్ఞోపవీతాన్ని ధరించడం, పాతదాన్ని విసర్జించడం చేస్తారు. పరిపక్వతకు, పరిశుద్ధతకు యజ్ఞోపవీతమే దివ్య ఔషధం. ఈ జంధ్యాల పూర్ణిమ కేవలం ఉపనయనం సంస్కారం ఉన్నవారికే పరిమితమైనప్పటికీ మిగతా వారు కూడా ఈరోజు అష్టోత్తరాలతో యథాశక్తి గాయత్రీదేవిని పూజిస్తే సకల శుభాలు తథ్యం. పవిత్రతకు, దైవత్వానికి సంకేతం యజ్ఞోపవీతం. యజ్ఞోపవీత ధారణ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యజ్ఞోపవీతాన్ని ధరించడానికి మంత్రం చదివి ధరించాలి. అలాగే విసర్జించడానికి కూడా మంత్రం చదివి విసర్జించాలి. ఆ తర్వాత యథాశక్తిగా గాయత్రి మంత్రాన్ని జపించవలెను. మనం వేసుకునే జంధ్యం తొంభై ఆరు బెత్తాలు ఉండాలి. మూడు పోగులు ఉండాలి. వివాహం కాని వారికి మూడు పోగుల జంధ్యాన్ని ధరింపజేస్తారు. ఒంటిముడి ఉండాలి. ఈ మూడు పోగులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు చిహ్నంగా చెప్తారు. వివాహమైన వారు మూడు ముడులున్న అంటే తొమ్మిది పోగులున్న యజ్ఞోపవీతాన్ని ధరించాలి.
యజ్ఞోపవీతానికి ఉన్న ముడిని బ్రహ్మముడి అంటారు. ఎందుకనగా ఈ యజ్ఞోపవీతాన్ని బ్రహ్మదేవుడు తయారు చేయగా, లోక సంరక్షకుడైన శ్రీమన్నారాయణుడు ముప్పిరి పెట్టగా, లయకారకుడు ముడివేయగా, సకల వేదాంగ జ్ఞానానికి సంకేత రూపమైన సావిత్రీదేవి అభిమంత్రించారు. మనం ధరించే జంధ్యం నాభి వరకే ఉండాలి. నాభి క్రిందకు ఉంటే కీర్తి క్షీణిస్తుంది. నాభి పైకి ఉంటే ఆయుష్ నశిస్తుంది. జంధ్యం ఆవగింజంత లావు మాత్రమే ఉండాలి. అంతకంటే ఎక్కువ ఉంటే కీర్తి నశిస్తుంది. మరీ పలచగా ఉంటే ధనహాని కలుగుతుంది. నవతంతువుల్లో ఓంకారం, నాగదేవతలు, సోముడు, పితరులు, ప్రజాపతి, వాయువు, సూర్యుడు, ఇతర దేవతలు, ఉత్తమ దేవగణాలు కొలువై ఉంటారు. పురుషులకే కేటాయించబడిన పూజను పాటించే ఇంట సకల సిరి సంపదలు, ధనధాన్యాలు రెట్టింపవుతాయి. బ్రాహ్మణులకు, పండితులకు జంధ్యాలు ఇవ్వటం చాలా మంచిది. గాయత్రీమాత ఉపాసనం, హోమం విశేష ఫలితాలను ఇస్తాయి. అందుకే పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు ఉపనయనం చేసి వేదాధ్యయనం చేస్తారు. నేటి కాలంలో ఉపనయనం ప్రాముఖ్యత తగ్గిపోయింది. కానీ ఉపనయనం అంటే కేవలం మూడు వరుసల జంధ్యం వేసుకోవటం కాదు. దాని అర్థం మనకు రెండే కాదు, మూడు కన్నులు ఉండాలి. ఆ మూడవ నేత్రమే జ్ఞాననేత్రం. అది తెరిచి ఉంచాలి. అందుకొరకు ప్రాణాయామం నేర్పబడుతుంది. బ్రహ్మోపదేశం చేసిన తరువాత ఆ పిల్లవాడిని భిక్షాటనకు పంపుతారు. మొదటి భిక్ష తల్లి నుంచి తీసుకొనబడుతుంది. తండ్రి బ్రహ్మోపదేశం చేస్తే తల్లి మూడు గుప్పెళ్ళు భిక్ష ఇచ్చి ఆ బాలకుడు తండ్రి చెప్పిన బ్రహ్మోపదేశం మననం చేసుకోవటానికి శక్తిని ప్రసాదిస్తుంది. ఇక ఆ బాలుడు భిక్షాటన చేస్తూ గురువుగారి వద్దనే ఉండి విద్యాభ్యాసం చేస్తూ మూడవ నేత్రంతో ఆత్మజ్ఞానాన్ని సాధించవలెను. ఇదియే ఉపనయనం యొక్క ప్రాముఖ్యత. అంతేకాదు, అలా గురువు వద్ద ఉండి జ్ఞానము సంపాదించిన తరువాత గురువుగారు విద్యార్థి మనస్సు తాత్కాలిక విషయాలపై ఆకర్షితమవుతుందో లేక సన్యాసం వైపు ఆకర్షితమవుతుందో తెలుసుకోవటానికి ఆ శిష్యులను తమ తల్లిదండ్రుల వద్దకు పంపేవారు. కొంతకాలం అలా తల్లిదండ్రుల వద్ద ఉన్న తర్వాత పిల్లలు సంసార సుఖాలను విడిచిపెట్టి కాశీకి బయలుదేరేవాళ్ళు. కొంతకాలానికి ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఆ పిల్లలను కాశీకి వెళ్లకుండా ఆపి వారి కుమార్తెలను వివాహం చేసుకోమని అడిగేవారు. సన్యాసం తీసుకోవాలని దృఢ సంకల్పం ఉన్నవారు అది పట్టించుకోకుండా ముందుకు సాగేవారు. మరికొంతమంది పెళ్లి చేసుకొని ఇంటికి వచ్చేవారు. ఇదండి ఈరోజు తెలుసుకున్నారుగా శ్రావణ జంధ్యాల పౌర్ణమి గురించి, అలాగే జంధ్యం యొక్క విశిష్టతను గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.